కర్నూలు జిల్లా ఆదోని గణేష్ సర్కిల్ వద్ద జలగార్ వీధిలో గ్యాస్ సిలిండర్ పేలి మూడు గుడిసెలు దగ్ధమయ్యాయి. లక్ష్మి ఇంట్లో ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్ పేలడంతో వచ్చిన శబ్దానికి చుట్టుపక్కల ప్రజలు భయాందోళనకు గురయ్యారు. పేలుడు జరిగిన గుడిసెకు పక్కనున్న గుడిసెలకు మంటలు వ్యాపించడంతో స్థానికులు వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ప్రమాదంలో తమ ఇంటిలోని బంగారం, వెండి ఆభరణాలు, ఎనభై వేల రూపాయల నగదు మంటల్లో కాలిపోయాయని లక్ష్మి తెలిపింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు.
మంటలు చెలరేగినాయి చిన్నగా. వీళ్ళు ఇంట్లో లేరు. చిన్నగా చెలరేగితే కన్నా ఏమని చూసే లోపు కొంచెం పెద్దగా మంటలు అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి కొంచెం భయపడి వీళ్ళు ఏం చేసినారు, బయటకు వచ్చేసినారు. దీంట్లో సిలిండర్లు ఉన్నాయి కదా అని భయంతో బయటకు వచ్చేసినారు. కాకపోతే గిన పెద్దగా మంటలు చెలరేగి రెండు గుడిసెలు, మొత్తం రెండు గుడిసెలు ధ్వంసం అయినాయి. ఇంకా రెండు మూడు సిలిండర్లు ఉన్నాయి అక్కడ. రెండు గుడిసెలు అయితే గిన ధ్వంసం అయిపోయినాయి.
సిలిండర్లు ఎన్ని పేలినాయి?
సిలిండర్లు అయితే రెండు పేలినాయి. అదైతే మేము చూసినాం, కళ్ళారా చూసినాము.